కుర్చీ తాత సాంగ్ వచ్చింది, మీరు కుర్చీ తాతతో బాగా కలిసి తిరుగుతుంటారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
అవును, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఆపోజిట్లో కూర్చోబెట్టి షూట్ జరగటం అన్నది మామూలు విషయం కాదు. దగ్గర నుంచి చూశాను. ఆయన వల్ల సెల్ఫీ కోసం తిరిగిన రోజులు ఉన్నాయి మహేష్ బాబు గారితో. కానీ ఈయన వల్ల, బాబాయ్ గారి వల్ల నాకైతే దొరికేసింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఉమ్.
చాలా మంచిగా మాట్లాడాడు ఆయన. నిజంగా ఎవరైనా సరే ఈ వీడియో చూసేటప్పుడు జై మహేష్ బాబు అని కామెంట్ పెట్టండి. తప్పుగా పెట్టిన వాళ్ళకి పగిలిపోద్ది. అది తీసుకెళ్ళింది మేమే కదా.
మీరెందుకు వెళ్ళారు షూటింగ్ కాడికి? ఎవరిని, కుర్చీ తాతనా?
నేను వైజాగ్ సత్య.
తాత కూడా ఉన్నాడు ఆ సినిమాలో.
యాక్చువల్గా ఉండాలి, కాకపోతే తీస్తారు.
అంటే ఈ సాంగ్ మీద ట్రోల్స్ వస్తున్నాయి కదన్న, ఎలా అనిపిస్తుంది?
అంటే ఎల్లా షూట్కి వెళ్ళా. అదే చెప్తున్నా, బూత్ సాంగ్ బూతులు పెట్టారు అనే వాళ్ళందరికి కూడా చెప్తున్నా, పాట మొత్తం వినండి. వినిన తర్వాత మీరు మాట్లాడండి. యాక్చువల్గా ఆ పాట ప్లే అయ్యేటప్పుడు జనాలు అందరూ కూడా చాలా పబ్లిక్ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఆ పాటతో ఆ సినిమాకి ఫుల్ అయిపోచ్చేసింది. అది
పాట చూసినారు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందన్న, పాట బాగుంది నిజంగా.
ట్రోలర్స్కి ఏం చెప్తారు?
వాళ్ళకి పగిలిపోద్ది అన్న.
ఎందుకని సినిమా రిలీజ్ కాకముందు ఇలా ట్రోల్స్ వస్తాయి?
వాళ్ళ పని అదే కదా. ఆ ఒక హీరో గురించే కాదు, ఏది రిలీజ్ అయినా సరే అలాంటి వాళ్ళు ఉంటారు.
ఏ సినిమాకైనా.
ఇంకంతే, వాళ్ళ గురించి ఇంకా మాట్లాడటం కూడా వేస్టే. మనం ప్రతి హీరో గురించి కూడా చాలా బ్యాడ్గా చేస్తున్నారు. మనం చూసుకుంటే ప్రభాస్ గారిని అలాగే చేశారు.
తాత లిరికల్ పాటలో కనిపించకపోవడం ఎలా అనిపిస్తుంది?
అనిపిపోవడం అంటే ఆయనకు ఒంట్లో బాగాలేదు యాక్చువల్గా.
ఉమ్.
అప్పుడు ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయలేదు మేము.
ఓకే, మహేష్ బాబు లాంటి తాత డైలాగ్ వాడుకున్నాడు అంటే తాత రేంజ్ ఏంటి?
రేంజ్ ఇంకా ఈ పాటికి పెరిగిపోయింది, గట్టిగా వెళ్ళిపోయాడు, అయిపోయింది.
ఉమ్.
కాకపోతే ఇంకోటి ఏంటంటే అన్నయ్య బాగా మాట్లాడాడు, హీరోయిన్ కూడా మాట్లాడింది.
అదే రెమ్యునరేషన్ సాంగ్కి రెమ్యునరేషన్ ఏదో ఇచ్చారంటారా?
ఉమ్.
అవన్నీ ఇప్పుడు నేను చెప్పను అన్న, చెప్పకూడదు. అది థియేటర్లోకి వచ్చేదాకా కూడా మీకు ఆయన కనపడ్డు. మాకు కొన్ని కండిషన్లు అయితే వచ్చినాయి, ఆ కండిషన్ ఫాలో అవ్వాలి.
ఓకే. ఓకే.
సో అందుకనే నేను వచ్చాను బయటకు వచ్చాను.
అంటే బయట ఎక్కడ లీక్ చేయకూడదు అనేది చిత్రం.
నేను ఉదయం దాకా అక్కడే ఉండటం జరిగింది, ఇప్పుడే వచ్చాను. అది కూడా ఆయన ఫోన్ చేయడం వల్ల ఒక వీడియో ఇవ్వంటే వచ్చాను నేను. అది సాంగ్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు జనాలందరూ కూడా.
టోటల్గా సాంగ్ ఎలా అనిపించింది? ఉమ్.
తప్పుగా బ్యాడ్ కామెంట్లు పెట్టేవాళ్ళు కానీ ఆయన ఆ పాట గురించి స్ట్రోల్ చేయడం కానీ చేశారంటే ఒక్కొక్కరికి పగిలిపోద్ది. పాట మొత్తం చూడండి. ఎవరైనా కామెంట్ పెట్టాలంటే జే బాబు అని పెట్టండి, వేరే కామెంట్ ఏది పెట్టమాకండి. ఆ పాటకి మొత్తం కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తారు అది.
Okay bro, thank you.
Thank you.